Praise the Lord. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే fake pastors. ఈ కాలంలో మనం ప్రతి చోట పాస్టర్, ప్రవక్త, మినిస్టర్స్ అనే పేర్లను వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే చాలామంది ఈ పాస్టర్లు, ప్రవక్తలు, ఈ మినిస్ట్రీస్ అనేవాళ్ళు చెప్పే బోధనల్ని గుడ్డిగా నమ్మి అనుసరించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనకు బైబిల్ ఏం చెబుతుంది? అందరూ దేవుని సేవకులు కారు అని చెప్తుంది. కొంతమంది దేవుని పేరుతో మోసం చేసేవారు ఉంటారు, మరి కొంతమంది దేవుని పేరు వాడుకుని లాభం సంపాదించేవారు ఉంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే దేవుని పేరు వాడుకొని వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారని. అందుకే యేసుక్రీస్తు మనతో సూటుగా ఒక ముఖ్యమైన మాట చెప్పారు. బైబిల్లో మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్టయితే, అబద్ధ ప్రవక్తల గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు వేసుకుని మీ వద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు అని. కాబట్టి ఇక్కడ స్వయంగా యేసుక్రీస్తు అంటున్నాడనమాట, అబద్ధ ప్రవక్తల యందు జాగ్రత్త పడుడి అని. మనకు బైబిల్లో యేసుక్రీస్తు ముందుగానే ఒక మాట చెప్పారు లేదా హెచ్చరించారనమాట. మత్తయి సువార్త 24వ అధ్యాయం 11వ వచనం మనం చూసుకున్నట్టయితే, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. ఈ యొక్క మాట స్వయంగా యేసుక్రీస్తే మనకి లిఖితపూర్వకంగా చెప్తున్నారనమాట. చివరి రోజుల్లో మోసం పెరిగిపోతుంది. ఇది కేవలం చర్చిలోనే కాదు, ఆత్మీయ బోధనలో కూడా. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూసుకున్నట్టయితే చాలామంది చర్చిలో అవ్వచ్చు, బయట మినిస్ట్రీస్ అవ్వచ్చు, లేదా బయట సెషన్స్ అవ్వచ్చు, సెర్మన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే ఇక్కడ పాస్టర్లు, ప్రవక్తలు లేదా మినిస్ట్రీస్ వాళ్ళు ఏదైతే బోధిస్తున్నారో అదే గుడ్డిగానే అనుసరించే చాలామంది జనం ఉన్నారు. సత్యం చెప్పాల్సిన పాస్టర్లే సత్యాన్ని మార్చి చెప్తున్నప్పుడు అది వినే బోధనలో వింటున్న జనాలు అదే నిజమని పాటిస్తున్నారు. కాబట్టి దీనివల్ల బయట మనల్ని చాలామంది ఎగతాళి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ fake pastors ఎలా ఉంటారంటే వాళ్ళు సత్యాన్ని గురించి మాట్లాడతారు కానీ పశ్చాత్తాపం గురించి మాట్లాడరు. సో ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, సత్యం అంటే ఏంటి, పశ్చాత్తాపం అంటే ఏంటి అని. సో fake pastors ఎలా చెప్తారంటే వాళ్ళు ప్రజలకు సత్యం గురించి మాట్లాడతారు. అంటే దేవుడు ఉన్నాడు, ఆశీర్వాదాలు వస్తాయి, విజయాలు వస్తాయి అని చెబుతారు. కానీ వాళ్ళు పశ్చాత్తాపం గురించి అంటే మన పాపాల నుంచి తప్పించుకోవడం, మన జీవితం మార్చుకోవడం, దేవునికి నిజంగా లోబడడం గురించి మాట్లాడరు. నకిలీ పాస్టర్లు దేవుని సత్యాన్ని చెప్తున్నట్టు కనిపిస్తారు, కానీ మన హృదయాన్ని దేవుని వైపు తిప్పే పశ్చాత్తాప సందేశాన్ని దాచేస్తారు. ఇంకా సులభంగా చెప్పాలంటే వాళ్ళు మనల్ని సంతోషపెట్టే సత్యం చెప్తారు, కానీ మనల్ని మార్చే సత్యం దాచేస్తారు. కాబట్టి ఇక్కడ స్వయంగా యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, సత్యం చెప్పని పాస్టర్ కాకుండా సత్యాన్ని మారుస్తున్న పాస్టర్ నుండి జాగ్రత్త పడుడి అని చెప్తున్నారు. బైబిల్ చెప్పిన fake pastors యొక్క 3 లక్షణాలు.
సో మొదటిది సెల్ఫ్ సెంటర్డ్ ప్రీచింగ్. సో దీని యొక్క అర్థం ఏంటంటే స్వార్థపూరిత బోధన. సో దీని గురించి బైబిల్లో ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. సో ఈ యొక్క వచనాన్ని క్లియర్గా చెప్పాలంటే ప్రతి మనిషి తన ప్రయోజనముకే ప్రయత్నించుచున్నాడు. అంటే ఇక్కడ దేవుని స్తోత్రం కాదు, తన పేరుకే గౌరవం పొందుతున్నాడు లేదా కోరుతున్నాడు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఈ రోజుల్లో సేవకులు సేవకులుగా కాకుండా సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. మనం చూసినట్టయితే సో సేవకులు ఎట్టి రీతిలో ఉండాలో బైబిల్ చెప్తుంది. అట్టి రీతిగా ఎవరు ఉండరు. మొదలవుతూ మాత్రం అదే రీతిగా మొదలవుతారు పాస్టర్లు అందరూ. కానీ కాలం మారే కొద్దీ వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళ సొంత గౌరవాన్ని కోరుకుంటారు. వాళ్ళ పేరుకి ఒక మంచి గౌరవం కావాలి, సో వాళ్ళకంటే మంచి స్టేటస్ కావాలి. సో వాళ్ళు సెలబ్రిటీస్గా మారిపోతున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే దేవుడి పేరు వాడుకొని వ్యాపారం మొదలుపెట్టడం, లేదా తన స్వార్థం కోసం తన ప్రయోజనం కోసం దేవుని పేరు వాడుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ క్లియర్ ఎప్పుడంటే దేవుని సేవలో సెల్ఫ్ గ్లోరీ అనేది చాలా డేంజరస్. సో సెల్ఫ్ గ్లోరీ అంటే స్వయకీర్తి, అది చాలా ప్రమాదకరం. అది సాతాను యొక్క ముఖ్య లక్షణం. రెండవదిగా verse twisting or word twisting అంటే వాక్య దుర్వినియోగం. సో 2 పేతురు 3వ అధ్యాయం 16వ వచనం చూసుకున్నట్టయితే, వీటిని గురించి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు, అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్య విహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనముకు అపార్థము చేయుదురు, అంటే వక్రముగా త్రిప్పుదురు. సో ఇక్కడ ఈ ఒక్క వచనాన్ని మనం క్లియర్గా చూసుకుంటే అజ్ఞానులను అస్థిరులను వాక్యమును వక్రించుచున్నారు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుని వాక్యాన్ని తమ అవసరానికి అనుగుణంగా మార్చి చెబుతారు. ఇందాక చెప్పాను కదా, ఇక్కడ బైబిలే చెప్తుంది ప్రతి వాక్యము ప్రతి వచనాన్ని చాలా లోతు అర్థాలు ఉంటాయి. సో వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టమైనవి. సో అటువంటి వారిని వాడు అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏదైతే అర్థమవుతుందో దాన్ని అపార్థం చేసుకుని అదే అర్థాన్ని మనకి తిరిగి చెప్తున్నారు. అంటే వారి అవసరం కోసం వాక్యాన్ని వారికి అనుగుణంగా మార్చి చెప్తున్నారు. సో కాబట్టి మనం ముందులో మాట్లాడుకున్న ఏమని, సత్యాన్ని చెప్పే పాస్టర్ కాకుండా సత్యాన్ని మార్చి చెప్తున్న పాస్టర్ నుండి జాగ్రత్త పడుడి అని చెప్పాడు దేవుడు. సో ఇక్కడ అదే జరుగుతుంది, వాక్యాన్ని వాళ్ళకు అనుగుణంగా మార్చి చెప్పి బోధిస్తున్నారు. కాబట్టి దీని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ ఎలా ఉండాలంటే ప్రాస్పరిటీ ఓన్లీ గాస్పల్ అవ్వాలి, కానీ ఇక్కడ హోలీనెస్ లేదు. సో ఈ యొక్క వచనాన్ని మనం క్లియర్గా చూసినట్టయితే నిజమైన పాస్టర్ లేదా నిజమైన సేవకులు ఏం చేస్తారంటే వాక్యాన్ని సెంటర్ చేసుకొని చెప్తారు. కేవలం వాక్యానికే టైం ఇస్తారు, వాక్యానికే విలువిస్తారు. అంతే తప్ప పాటలు పాడకూడదు, ఆరాధన చేయకూడదు అని అనను. కానీ పాటలు ఆరాధన కన్నా ముఖ్యమైనది ఏంటంటే వాక్యం. సో వాక్యానికి ఎక్కువ సమయం ఇచ్చి వాక్యాన్నే సెంటర్ చేసి చెప్పే పాస్టర్ నిజమైన పాస్టర్. అదే ఫేక్ పాస్టర్ ఏం చేస్తాడంటే ఎమోషన్స్ సెంటర్ చేసుకుంటారు, ఎమోషన్స్. సో ఎమోషన్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనలో చాలామంది స్వస్థపరచు కూడికలు అని చెప్పి, లేదంటే అక్కడ సెషన్స్ జరుగుతాయి, కొన్ని కొన్ని సెషన్స్ ఇక్కడ స్వస్థపరచబడిన. ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు చాలామంది. సో చాలామంది బలహీనంగా ఉన్నా, లేదంటే ఏదన్నా డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ మేము స్వస్థపరుస్తాం తైలం తెచ్చి అనగానే ఇక్కడ వాళ్ళందరూ మీ యొక్క ఎమోషన్స్ని వాళ్ళు సెంటర్ చేసుకొని సో అక్కడ ఒక వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఎమోషన్ సెంటర్ చేసుకుని చెప్తారు తప్ప వాక్యాన్ని ఎప్పుడు చెప్పరు. సో నిజమైన పాస్టర్ ఎప్పుడంటే వాక్యంతోనే బోధిస్తాడు, వాక్యంతోనే గద్దిస్తాడు, వాక్యంతోనే ఖండిస్తాడు. చివరికి మీకు వాక్యాన్ని మీకు నేర్పించి మీ యొక్క సిలువని మీ భుజం మీద వేసుకుని నడవడానికి సహాయం చేస్తాడు. మూడవది స్పిరిట్లెస్ లీడర్షిప్, అంటే ఆత్మరహిత నాయకత్వం. ఇది కేవలం ఒక పాస్టర్కే కాదు, ఇందులో అర్థం మన సహజ జనానికి కూడా వర్తిస్తుంది. సో 2 తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం మనం చూసుకున్నట్టయితే, పైకి భక్తి గలవారులై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు, ఎట్టి వారికి విముఖుడనై ఉండుము. సో దీని యొక్క సింప్లిఫై చేసి చెప్తాను చూడండి. దైవభక్తి రూపం కలిగి ఉండి దాని శక్తిని తిరస్కరించువారు అని అర్థం. ఇంకా క్లియర్ చెప్పాలంటే బయటకు అందరూ భక్తిగానే కనిపిస్తారు, కానీ లోపల వాళ్ళలో పవిత్రాత్మ నడిపింపు ఉండదు. స్టేజ్ మీద పవర్ కనబడుతుంది, కానీ లైఫ్లో ప్యూరిటీ ఉండదు. సో మీకు ఇంకా చెప్పాలంటే ఎగ్జాంపుల్గా ప్రదర్శన ఎక్కువ, పరిశుద్ధత తక్కువ. సో ఇది ఎలా ఉంటుందంటే మతపరమైన ప్రదర్శన ఉంటుంది తప్ప ఆధ్యాత్మిక జీవితం కాదు. సో ఇప్పుడు మనందరికీ ఒక ప్రశ్న రావచ్చు, సో దేవుడు ఎందుకు ఎలాంటి పరిస్థితిని అనుమతిస్తాడని. సో మనం దీన్ని చూసుకుంటే 2వ థెస్సలొనికయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10 నుంచి 12 వచనాల్లో మనకి దీని గురించి వివరణ ఉంటుంది. సో నేను సింప్లిఫై చేసి చెప్తాను చూడండి. సత్యమునందు ప్రేమ కలిగి ఉండని వారు అబద్ధమును నమ్మునట్లు దేవుడు వారిని మోసమునకు అప్పగించును. సో ఆ మూడో వచనాల యొక్క అర్థం ఇది మెయిన్. సో దేవుడు ఏంటంటున్నాడంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక ఎంపిక ఇస్తాడు. సో ట్రూత్ ఆర్ డిసెప్షన్ అంటే నిజమా లేదా మోసమా. ఎవరికైనా సత్యం వినాలనిపించకపోతే వారు అబద్ధాన్ని సులభంగా నమ్ముతారు. మీరు క్లియర్గా చూస్తే ఎక్కడైనా అంతే. సో ఎవరికైనా నిజం వినాలని లేకపోయినా, తెలుసుకోవాలని లేకపోయినా సరే వాళ్ళు ఈజీగా అబద్ధానికి లోనైపోతారు. సో అబద్ధాన్ని ఈజీగా నమ్మేస్తారు. కాబట్టి ఇక్కడ ప్రజలు సత్యాన్ని పరీక్షించడం మానేసినందుకు fake pastors పెరిగిపోతున్నారు, నకిలీ పాస్టర్లు. అందుకే దేవుడు స్వయంగా అన్నాడు, సత్యమునందు ప్రేమ కలిగి ఉండని వారు అబద్ధమును నమ్మునట్లు దేవుడు వారిని మోసమునకు అప్పగించును. సో అయితే నిజమైన పాస్టర్స్ ఎలా ఉంటాడు, ఇది కూడా మనం తెలుసుకోవాలి కదా. సో దీని గురించి యోహాను భక్తుడు రాశాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం మనం చూసుకున్నట్టయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కోసం తన ప్రాణం ఇచ్చును. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కోసం తన ప్రాణం ఇస్తాడని చెప్తున్నాడు. అంటే ఇక్కడ నిజమైన పాస్టర్ తన ప్రాణాన్ని విడిచిపెట్టేస్తాడు. సో కానీ ఫేక్ పాస్టర్ మాత్రం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటాడు లేదా వాడుకుంటాడు. ఇక్కడ నిజమైన సేవకుడు పదవుల కోసం కాకుండా ఆత్మలను గౌరవిస్తాడు లేదా ఆత్మలను గెలిపిస్తాడు. ఆయన bible truth అంటే బైబిల్ సత్యాన్ని రాజీ పడకుండా బోధిస్తాడు. అది ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా ఖండిస్తాడు. వాక్యం చెప్తాడు, వాక్యంతో గద్దిస్తాడు, వాక్యంతో ఖండిస్తాడు. సో చివరి వరకు కూడా తన ప్రాణాన్ని విడిచిపెట్టే వరకు కూడా సత్యాన్నే బోధిస్తాడు. నకిలీ పాస్టర్లు మీ డబ్బును తీసుకుంటారు, కానీ నిజమైన పాస్టర్ మీ సిలువను తీసుకోవడానికి మీకు సహాయం చేస్తాడు. సో తెలుసుకున్నప్పటి వరకు మనం fake pastors ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటి, సో నిజమైన పాస్టర్ ఎలా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి, ముఖ్యంగా ఇది మీరు చాలా వరకు వినాలి. మనం ఏం చేయాలి? సో దీని గురించి మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, ప్రతి ఆత్మను నమ్మకండి, ఆత్మలను పరిశీలించండి అని. సో ఇక్కడ నువ్వు చేయాల్సింది ఏంటి? ముందు నువ్వు వాక్యాన్ని చదువు. మొదటిగా నువ్వు వాక్యాన్ని చదువు, ప్రార్థనతో విను, మూడవదిగా జీవన ఫలమును చూడు. ఈ మూడు నువ్వు చేయాలి. ఈ మూడు నువ్వు చేసినప్పుడే ప్రతి ఆత్మను నువ్వు పరిశీలించగలుగుతావు. అర్థమైందా? కాబట్టి దేవుడు మనకు ఆత్మీయ పరిశీలన అనే కళ్ళజోడిచ్చాడు. దాన్ని వాడకపోతే నువ్వు నేను మనందరం కూడా మోసపోతాం లేదా మోసానికి బలవుతాం. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ కాలంలో సత్యం తక్కువగా వినిపిస్తుంది. అబద్ధ పాస్టర్లు మనలో ఉన్నారు, కానీ దేవుడు మనలో ఉన్నాడు. సత్యాన్ని ప్రేమించు, వాక్యమును తెలుసుకో, ఆత్మలో నడుచుకో, అప్పుడు నువ్వు ఎప్పుడు మోసపోవు. సో యేసు చెప్పినట్లు సత్యము నిన్ను విముక్తి చేయును. ఆమేన్.